అందరికీ వందనాలు. అయితే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ సంతతి నీ సంతతి వారు నీ శత్రువులు తమను స్వతంత్రించుకుంటారు. దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. అయితే నా పెద్ద కుమారుడు సాక్ష్యము వాగ్దానం కూడా చెప్పదలుచుకున్నాను. ఇక మీదట మీకు ఏ అపాయం సంభవించదని నా పెద్ద కుమారుడు విషయంలో కూడా దేవుడు ఇచ్చాడు వాగ్దానం రెండు వేల ఇరవై నాలుగులో. అయితే వినయ్ మీ అందరికి తెలుసు, మరి నంబూరుకు సంబంధించి. అయితే ఆ అబ్బాయి విషయంలో బాగా స్థలం విషయంలో బాగా వాళ్ళు టార్చర్ పెడుతూ వచ్చారు. మా వినయ్ విషయంలో నీకు స్థలం అనేది రాదు, నీకు ఇల్లు అనేది లేదు, నువ్వు ఎక్కడికి వెళ్తావో మాకు సంబంధం లేదని చెప్పి పిల్లాడిని బాగా టార్చర్ పెట్టారు. పెట్టినప్పుడు నేను దేవునికి మొరపెట్టుకున్నాను, అయ్యా మరి అయితే నా కుమారుడు విషయంలో మేము తల్లిదండ్రులుగా తండ్రిగా ప్రేమనైతే అందిస్తాడు, కానీ రేపు ఏదన్నా గృహం ఉండాలంటే నా కుమారుడు విషయంలో గృహం లేదు, మరి నీ చిత్తం అయితే నా బిడ్డకి ఏం న్యాయం చేస్తావని చెప్పి నేను దేవుణ్ణి చాలా శోధిస్తూ వచ్చాను. అయితే చాలా సమస్యలు వచ్చినాయి నా కుమారుడు విషయంలో కూడా. మరి అయితే తెలియకుండా కడుపులో నాకేదో గడ్డలాగుంది, నా కడుపులో గడ్డ తిరుగుతుంది, నాకేదో గడ్డ వస్తుందని చాలా భయపడుతూ చెప్తూ ఉండేవాడు. అయితే అమ్మ ఉండేది అప్పుడు అనేది, అమ్మ కడుపులో ఏదో ఉంది అబ్బాయికి, నేను వెళ్ళి చూపించుకొస్తాను, ఏదో వాళ్ళ తాతగారు ఊరు వెళ్ళారు, నంబూరు వెళ్ళాడు, అయితే అక్కడ వాళ్ళు ఏదో మందు పెట్టారు కడుపులో, వాడికి ఏదో ఇలా జరుగుతుందని చెప్పేసి అమ్మని. అయితే నేనైతే ఒప్పుకునేదాన్ని కాదు, మనం దేవుని బిడ్డలమి, మనకు దేవుడు ఏం చేస్తాడు, వాళ్ళు మందులు ఎందుకు పెడతారమ్మా, నువ్వు అలా చేయబాకని చెప్పేసి అమ్మకు అనేదాన్ని. అయితే కూడా అమ్మ ఏం చేసిందంటే నాకు ఎవరు చెప్పకుండా ఇక్కడ సాయిబులు ఆయన ఎవరో ఉన్నారని చెప్పి ఆయన దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినప్పుడు తను చేతిలో ఏదో పసరది పోసారంట, మీ బాబు కడుపులో పసరుంది మందు పెట్టారు అని చెప్పేసి అన్నారు. అయితే నేను ప్రసన్న అన్నకు చెప్పాను, నాకైతే ఇష్టం లేదన్న, అమ్మ ఇలా చేస్తుంది, మరి నా కడుపులో ప మందు పెట్టారంట కక్కిస్తానంటుందని నేను ప్రసన్న అన్న గారికి చెప్తే అన్న ఏం చెప్పారంటే, వాటి గురించి ఏం కాదమ్మా మనం ప్రార్థన చేద్దాంలే అని చెప్పేసి అన్నయ్య అన్నారు. అయితే మేమైతే అలాగేం చేయకపోతే కూడా నా కడుపులో గడ్డ ఉంది, మరి నేనైతే నేను చనిపోతానేమోనమ్మా, నా కడుపులో గడ్డ తిరుగుతుందని నా పెద్ద కుమారుడు ఎంతగానో బాధపడ్డాడు. అయితే కూడా మేమేం చేసామంటే ప్రార్థనలు పెట్టాము, ఉపవాస ప్రార్థన జరుగుతుంది. అయితే బాబుకు మందు పెట్టిన విషయం నిజమేనంట. అయితే వాడు ఏం చేశాడంటే తీసుకెళ్ళి అమ్మ కక్కిచ్చింది. కక్కిచ్చినప్పుడు ఏమైందంటే కోడిగుడ్లో కూరలో పెట్టిందంట వాళ్ళ పిన్ని. అయితే కోడిగుడ్డు కూర మొత్తం కక్కేశాడు. కక్కేసినప్పుడు అమ్మ ఇదంతా మా పిన్నియే పెట్టింది, మూడు కోడిగుడ్ల కూర నాకే వండింది, అయితే నేను వెళ్ళంగానే బాబు అని ఆప్యాయత తీసుకొని నాకే అన్నం మూడు కోడిగుడ్ల కూర మొత్తం నాకే వేసేసింది, అమ్మ నేను ఇంత కూర తినలేను పిన్ని, ఇది మా తమ్ముడు కొంచెం, మా తమ్ముడు వస్తాడు కదా స్కూల్ నుంచి అని తన కొడుకు పెట్టమని అడిగాడంట. అయితే నీకోసం స్పెషల్గా చేశాను, ఇది ఎవరికి పెట్టడానికి లేదమ్మా నీకే అని చెప్పేసి ఆ మూడు కోడిగుడ్ల కూర వాడికే పెట్టేసిందంట. తినేసాడు. తినేసిన కాడి నుంచి ఇంకా వాడికి ఒంట్లో బాగుండట్లేదు.
అయితే ప్రార్థన టైం అమ్మ కూడా ఏం చేసిందంటే, అయితే ఎట్ట పోయింది అట్ట ఏంటంటే తీసుకెళ్ళింది, కక్కిచ్చింది. అయితే మేము ప్రార్థన ఆ రోజు ఉంగుటూరులో ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాము. ఉపవాస ప్రార్థన పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మళ్ళీ వాళ్ళ బాబాయ్ గారింటికి వెళ్ళాడు నంబూరు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, నీకేమైనా ఆకలి అవుతుందా, కాళ్ళు చేతులు సన్నపడిపోతున్నాయిగా నీకు, నీకేమన్నా ఆకలిగా ఉంటుందా అది ఇది అని చెప్పేసి పిల్లగాడిని అడుగుతున్నారు. అడుగుతుంటే వాడేంటి తెలియక, ఏ నాకేంది ఆకలి ఉండట్లేదు, కడుపులో ఇలాగ ఉంటుంది పిన్ని అని చెప్పాడంట. వాళ్ళు బాగా సంతోషిస్తూ వచ్చారు. బాగా నల్లగా అయిపోయాడు పిల్లగాడు, బాగుండట్లేదు పిల్లగాడికి. అయితే ఇలా కక్కిచ్చిన తర్వాత మేమేం చేసామంటే ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాం. అంటే మేము ఇంత ముందుకు ముందు ఖర్చు పెట్టాలంటే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చారు కదా వాళ్ళు, ఇది ఎందుకు పని చేయటం లేదు, ముందు తీసుకొచ్చాం కదా వాడికి ఎందుకు పని చేయట్లేదని వాళ్ళ బాబాయి వాళ్ళ చిన్న తాత కొడుకు ఇద్దరు కలిసి, నువ్వు త్వరగా రారా, వాడు మళ్ళీ నార్మల్గా అయిపోతున్నాడు మనిషి, మనం వెళ్ళి వాడు ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి తగాదాడుద్దాం రండి అని చెప్పి ఇద్దరు అనుకొని కారు మాట్లాడుకొని వస్తున్నారంట. వేరే వాళ్ళ కారు తీసుకొని వస్తా వీళ్ళు ఏం చేశారంటే, మేము ఇక్కడ ఇంట్లో ఉపవాస ప్రార్థన పిల్లగాడి విషయంలో ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాం. పెట్టుకున్నప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళిద్దరికి గబగబా వచ్చేటప్పుడు వేరే వాళ్ళు గుద్దేశారంట వీళ్ళ కారు. వేరే వాళ్ళు గుద్దేసినప్పుడు వీళ్ళకి వాళ్ళకి ఘర్షణ జరిగింది. ఘర్షణ జరిగి మరి పిల్లగాడు ఇట్లా ఘర్షణ జరిగింది, మీరు మా కారు గుద్దారు, మాకు డెబ్బై వేలు కట్టమని వాళ్ళకి దేవుడు శిక్ష వేశాడు వాళ్ళకి. అయితే మేమేం భయపడలేదు. వినయ్ విషయంలో చా మరి స్థలం విషయంలో కూడా వాడిని ఇలాగా ఏం చేశారంటే, నీకు స్థలం లేదు, నువ్వు బయటకు వెళ్ళిపోయి నీకు సంబంధం లేదని చెప్పి నా పిల్లగాడిని అన్నారు. అన్నప్పుడు కూడా వాళ్ళని వీళ్ళని కలిశాడు. మేము ప్రసన్న అన్న, నేను అన్నాను కొంచెం రౌడీగా ఉన్న వాళ్ళు ఉన్నారంటే కొంచెం బెదిరిస్తారంట అన్న, మరి అలా ఫాలో అవుదామా లేకపోతే మనం వెళ్ళి మాట్లాడదామని ప్రసన్న అన్న అడిగినప్పుడు, వద్దమ్మా మనం ప్రార్థన చేద్దాము, అలా వెళ్ళకూడదు, కాదు ఒకసారి వెళ్ళి మాట్లాడదామని ప్రసన్న అని చెప్పారు. అయితే మేము అట్లాగే దేవుణ్ణి మొరపెట్టుకుని ప్రార్థించుకుంటూ వచ్చాము. అన్న దేవుడు నాకు ఇచ్చాడు కదన్నా వాగ్దానము, నీ సంతతి వారు నీకు శత్రువులుగాను స్వతంత్రించుకుంటారు అన్నాడు కదన్నా, మరి దేవుడు నా పట్ల వాడు వాగ్దానం ఇది ఎప్పుడు నెరవేరుస్తాడు అన్నని నేను పొద్దాక అన్నను అడుగుతూ ఉండేదాన్ని. నెరవేరుస్తాడు అమ్మ, నువ్వు బాధపడమాకని చెప్పేవాడు. అయితే మేము మళ్ళీ వెళ్ళి నంబూరు అక్కడ సచివాలయంలో కలిసాము. కలిసినప్పుడు పిల్లగాడు వెళ్ళి కలిసి వచ్చాడు. కలిస్తే ఏందండి మరి నాకు ఇలా సంగతి, నా స్థలం మా తాత వాళ్ళు కొట్టారని చూసేస్తున్నారు, మరి నాకైతే లేదంటున్నారు, మరి నాకైతే అమ్మ వేరేగా వెళ్ళిపోయింది కనుక మరి నాకు ఎవరండి నాకు ఆదరవు అని చెప్పేసి ఆ పెద్ద మనుషుల్ని అడిగినప్పుడు వాళ్ళు జాలిపడి, అయ్యా నీ కాగితాలు తీసుకురా మేము చూస్తామని చెప్పి పిల్లగాడి కాగితాలు అన్నీ చూసి, అన్నీ నీ పేరు మీదే ఉన్నాయి, నువ్వేం భయపడమాకయ్యా, నీకు సహాయం చేస్తామని అక్కడ వాళ్ళందరూ సహాయం చేస్తూ వచ్చారు. నువ్వు ఇక్కడ బియ్యం కార్డు రాయించుకోమని చెప్పారంట. మరి ఆధార్ కార్డు అని అక్కడ ఓటు కార్డులు అన్నీ రాయించుకున్నారు. అయితే ఏంటంటే కరెంటు బిల్లు కూడా నీ పేరు మీద రావాలి, స్థలం నీ పేరు మీద ఉంది కాబట్టి కరెంటు బిల్లు కూడా రావాలంటే ఇంటి పన్ను వాళ్ళ తాతకు తెలియకుండా రెండు వేల ఇరవై మూడు నుంచి వినయ్ దొంగతనంగా వెళ్ళి ఇంటి అద్దె అది కట్టి వస్తున్నాడు ఇంటి పన్ను.
అయితే సరేలే అని చెప్పి ఈ సంవత్సరం మళ్ళీ కరెంట్ ఆఫీస్ వాళ్ళని కలిస్తే మా తాతయ్య ఇలా చేస్తున్నారని మొన్న మూడు రోజుల నాడు వెళ్ళి ఆ కలిసి వచ్చారంట. కలిసి వచ్చినప్పుడు వాళ్ళు అన్నారంట, అయ్యా నీకేం పర్వాలేదు, నీకేం అన్యాయం జరగదు, మేమే చేస్తాం, ఆ కరెంట్ పని కూడా నీకే చేసి నీ స్థలం నీకు అప్పు చెబుతామని అక్కడ సచివాలయం అందరూ కూడా మాట ఇచ్చారంట. నాకైతే చాలా సంతోషం వేసింది. నా పిల్లగాడి విషయంలో దేవుడు చేసిన సాక్ష్యం నాకు ఎన్నో మేలు ఉపకారాలు చేస్తూ వచ్చారు. అయితే నా బిడ్డల విషయంలో కొంత బలహీనతలు ఉన్నాయి, వాటి విషయంలో మీ అందరూ ప్రార్థన చేయండి. ఈరోజు వాగ్దానం తీసుకోవడానికి రమ్మని ఇద్దరిని బతిలాంటి కూడా రాలేదు, బలహీనతతో తప్పిపోతున్నారు. వారి కోసం కొంచెం ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. నా సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.